ప్రశ్న: ఒక త్రిభుజంలోని బాహ్య కోణము నూట ఇరవై ఐదు డిగ్రీలు మరియు దీని అంతరాభిముఖ కోణాలు రెండు ఈస్టు మూడు నిష్పత్తిలో ఉన్న త్రిభుజంలోని కోణాలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ఒక త్రిభుజంలోని బాహ్య కోణం నూట ఇరవై ఐదు డిగ్రీలను ఇచ్చారు మరియు దాని అంతరాభిముఖ కోణాలు రెండు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉన్నాయని ఇచ్చారు. నిష్పత్తి ఎంత? రెండు ఇష్టు మూడు. దాన్ని రెండు ఎక్స్ ఇష్టు మూడు ఎక్స్గా రాసుకుందాం. ముందు మనం ఒక త్రిభుజాన్ని గీద్దాము. ఇది ఏ, ఇది బి, ఇది సి. ఇప్పుడు బీసీని కొంచెం పొడిగిద్దాము. అప్పుడు సి వద్ద బాహ్య కోణం వస్తుంది. దాని విలువ ఎంతనిచ్చారు? నూట ఇరవై ఐదు డిగ్రీలని ఇచ్చారు. దాన్ని రాద్దాము. అలాగే బాహ్య కోణం సికి అంటే నూట ఇరవై ఐదు డిగ్రీలకి అంతరాభిముఖ కోణాలు ఏవి? కోణం ఏ మరియు కోణం బి. ఆ రెండు కోణాల నిష్పత్తి ఎంతనిచ్చారు? రెండు ఇష్టు మూడు. అంటే ఒక కోణం విలువ రెండు ఎక్స్, మరొక కోణం విలువ మూడు ఎక్స్. వాటిని రాసుకుందాము. ఏ వద్ద రెండు ఎక్స్ ఉందనుకుందాం, బి వద్ద మూడు ఎక్స్ ఉందనుకుందాం. అయితే మనకి ప్రశ్నలో త్రిభుజంలోని కోణాలను కనుక్కోమన్నారు. ముందు మనం సి వద్ద అంతర కోణం విలువను కనుక్కుందాము. దాన్ని వై అని అనుకుందాము. ఇది సి, ఇక్కడ నూట ఇరవై ఐదు డిగ్రీలు ఉంది, ఇక్కడ వై డిగ్రీలు ఉంది. ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళ రేఖపై సి అనే బిందువు వద్ద ఉన్నాయి. ఈ రెండు కోణాల మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే వై డిగ్రీలు ప్లస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల నూట ఇరవై ఐదుని తీసివేద్దాము. అంటే వై డిగ్రీలు ప్లస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు మైనస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు. ఈ ప్లస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు మైనస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే వై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఇరవై ఐదు డిగ్రీలు. వై డిగ్రీలు is equal to నూట ఎనభై మైనస్ నూట ఇరవై ఐదు అంటే దాని విలువ యాభై ఐదు డిగ్రీలు. వై విలువ యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ యాభై ఐదు డిగ్రీలు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏబీసీని తీసుకుందాము.
ఇది ఏ, ఇది బి, ఇది సి. ఇక్కడ యాభై ఐదు డిగ్రీలు ఉంది, ఇక్కడ మూడు ఎక్స్, ఇక్కడ రెండు ఎక్స్. అంటే కోణం ఏ is equal to రెండు ఎక్స్ డిగ్రీలు, కోణం బి is equal to మూడు ఎక్స్ డిగ్రీలు, కోణం సి is equal to యాభై ఐదు డిగ్రీలు. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము ఎంత? నూట ఎనభై డిగ్రీలు. అంటే కోణం ఏ ప్లస్ కోణము బి ప్లస్ కోణం సి is equal to నూట ఎనభై డిగ్రీలు. కోణం ఏ అంటే రెండు ఎక్స్ డిగ్రీలు ప్లస్ కోణము బి అంటే మూడు ఎక్స్ డిగ్రీలు ప్లస్ కోణం సి అంటే యాభై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. రెండు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అంటే దాని విలువ ఐదు ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాభై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల యాభై ఐదుని తీసివేద్దాము. అంటే ఐదు ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాభై ఐదు డిగ్రీలు మైనస్ యాభై ఐదు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ యాభై ఐదు డిగ్రీలు. ఈ ప్లస్ యాభై ఐదు డిగ్రీలు మైనస్ యాభై ఐదు డిగ్రీలు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఐదు ఎక్స్ is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ యాభై ఐదు డిగ్రీలు, దీని విలువ ఎంత? ఇరవై ఐదు డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల ఐదు పెట్టి డివైడ్ చేద్దాము. ఈ ఐదు ఈ ఐదులో ఒక్కసారి పోతుంది, ఐదు ఇరవై ఐదులో ఐదు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ఐదు డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు మనం కోణం ఏ విలువను కనుక్కుందాము. కోణం ఏ is equal to రెండు ఎక్స్ డిగ్రీలు అంటే రెండు ఇంటూ ఎక్స్ అంటే ఎంత? ఐదు డిగ్రీలు. రెండు ఇంటూ ఐదు అంటే దాని విలువ పది డిగ్రీలు. అలాగే కోణం బి విలువను కనుక్కుందాము. కోణం బి అంటే మూడు ఎక్స్ డిగ్రీలు. కోణం బి is equal to మూడు ఎక్స్ డిగ్రీలు is equal to మూడు ఇంటూ ఎక్స్ విలువ ఐదు డిగ్రీలు. మూడు ఇంటూ ఐదు అంటే దాని విలువ పదిహేను డిగ్రీలు. ఇప్పుడు మనకి త్రిభుజంలోని అన్ని కోణాల విలువలు వచ్చాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.